Ellundi adivaram రోజు eruvaka pournami రానుంది. ఈ eruvaka pournami ప్రత్యేకమైనదిగా చెప్పుకోబడుతుంది. ఎందుకు అంటే eruvaka pournami రోజున రైతులు తమ పంట భూముల్లో కొత్తగా విత్తనాలను నాటడం ప్రారంభిస్తూ ఉంటారు. అందుకే రైతులకి eruvaka pournami అంటే పెద్ద పండగ కాబట్టి ఈ ఏరువాక పౌర్ణమికి ప్రత్యేకత ఉంటుంది. అదేవిధంగా ఈ eruvaka pournami అనేది జ్యేష్ఠ పౌర్ణమిగా కూడా పిలువబడుతుంది. ఎందుకంటే జ్యేష్ఠ మాసంలో వచ్చే eruvaka pournami కాబట్టి. అదేవిధంగా ఈ eruvaka pournami రోజున ఇంటి gummaniki ఇప్పుడు నేను చెప్పబోయేది కడితే గనక సమస్త పాపాలన్నీ కూడా దూరమైపోతాయి. ఏడు జన్మల దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలంతో కోటీశ్వరులు అవుతారు. ఎందుకంటే ఈ ఏరువాక పౌర్ణమికి ఉన్న ప్రత్యేకత అది. అంతేకాకుండా సహజంగా మనం పౌర్ణమి అనేది ఏ విధంగా ఉపయోగిస్తాము అంటే మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తొలగించి అదేవిధంగా దుష్ట శక్తులను బయటికి తరిమివేసి దైవశక్తిని ఆహ్వానిస్తూ ఉంటాము. పౌర్ణానికి ఉన్న ప్రత్యేకతే అది. అంతేకాకుండా పితృదేవతలను సంతృప్తిపరచడానికి వారికి ఇష్టమైనటువంటి ఆహారాలను వండుతూ ఉంటాము. అంతేకాకుండా పౌర్ణమి రోజు నదీ స్నానానికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. దానం, ధర్మం, స్నానానికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. పౌర్ణమి రోజుల్లో దానం చేసిన వారి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అని మన పూర్వకాలం నుంచి పూర్వీకులు చెబుతున్న మాట మన శాస్త్రాల్లో, గ్రంథాల్లో కూడా తెలుపబడినది. దానం ధర్మం చేసిన వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. eruvaka pournami అనేది ఆదివారంతో కలిసి వస్తుంది. adivaram జ్యేష్ఠ పౌర్ణమి, eruvaka pournami కాబట్టి ఇంతటి అద్భుతమైన రోజున ప్రతి ఒక్కరు కూడా ఇంటి gummaniki ఈ ఒక్కటి కట్టుకోండి. మన ఇంటి యొక్క సింహద్వారం చాలా ముఖ్యమైనదిగా భావిస్తూ ఉంటాము. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి సింహద్వారం దగ్గర రాహు కేతు ఇద్దరూ కూడా అంటే రెండు గ్రహాలు కూడా ఉంటాయని శాస్త్రం చెబుతుంది. అందుకే ఆ గ్రహాల యొక్క చెడు ప్రభావం అనేది మనపైన పడకుండా ఉండడానికి ప్రతి ఒక్కరు కూడా ఇంటి gummaniki ఏదో ఒకటి కడుతూనే ఉంటారు. అది కూడా ముఖ్యమైన తిథి, ముఖ్యమైన వారం చూసుకొని పరిహారాలు చేస్తూ ఉంటారు.
అలా చేయడం వల్ల చాలా వరకు మనకు వచ్చే నెగటివ్ ఎనర్జీని తొలగించుకోవడా తొలగించుకోవడానికి ఈరోజు ఎంతో ఉపయోగపడుతుంది. అలానే ఈ పరిహారం అయితే మహా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మనం సింహద్వారానికి ఆ మూటను కట్టడం వల్ల మనకున్నటువంటి దుష్టశక్తి ప్రభావం, మన ఇంటిపైన ఉన్నటువంటి దృష్టి దోషాలు అనేవి తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజు ఖచ్చితంగా ఒక్క రూపాయి అయినా ఎవరికైనా దానంగా ఇవ్వండి. అదేవిధంగా మనకు తోచినంత సహాయాన్ని పేదవారికి చేయాలి అంటే వడ్లు దానం కానీ బియ్యం దానం కానీ ఇవ్వాలి. ఒకవేళ మీకు అవి ఇవ్వటం కుదరకపోతే గనక ఆవుకి ఏదైనా నవధాన్యాలలో ఒకటి ఆవుకి ఆహారంగా పెట్టండి. అలా పెట్టడం వల్ల సంపద మరింత పెరుగుతుంది. మన ఇంటి gummaniki అమావాస్య లేదా పౌర్ణమి రోజుల్లో బూడిద గుమ్మడికాయను మారుస్తూ ఉండాలి. అలా చేస్తే మన ఇంట్లో సంపద పెరుగుతుంది. దుష్టశక్తి, నెగటివ్ ఎనర్జీ, దృష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష వంటివి తొలగిపోతాయి. మరి మన gummaniki ఏం కట్టాలి అంటే ముందుగా ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అది పాతదైనా పర్వాలేదు, కానీ నీటిగా శుభ్రంగా ఉతికినదై ఉండాలి, చిల్లులు పడకుండా ఉండాలి. ఆ ఎరుపు రంగు వస్త్రంలో ఒక దోసెడు ఉప్పుని పొయ్యండి. అది కూడా దొడ్డుప్పు అంటాం కదా, రాళ్ళ ఉప్పు, ఆ ఉప్పుని పొయ్యండి. అలా దొడ్డుప్పుని ఆ ఎరుపు రంగు వస్త్రంలో పోసిన తర్వాత ఒక మూడు నిమ్మకాయలను తీసుకోండి. ఆ మూడు నిమ్మకాయలు పచ్చగా బాగా పండినవి అయి ఉండాలి. అవి ఎట్టి పరిస్థితుల్లో మచ్చలు మరకలు ఉండకూడదు, నీట్గా ఉండాలి. ఆ మూడు నిమ్మకాయలు ఒక పీచు తీసినటువంటి కొబ్బరికాయను తీసుకోండి. ఆ ఉప్పు పైన ఈ కొబ్బరికాయను నిటారుగా నిలబెట్టి పెట్టండి. తర్వాత ఆ కొబ్బరికాయకు ఆనించి మూడు నిమ్మకాయలను ఉంచండి. అలా ఉంచిన దానిని మూటలాగా కట్టండి. ఆ మూటను మన సింహద్వారానికి బయట వైపున కట్టండి. అలా కడితే తక్షణం మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది రావడం మొదలవుతుంది. నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మన చుట్టూ మన కంటికి కనిపించని దుష్టశక్తులు ఎన్నో ఉంటాయి. ఆ దుష్టశక్తి ప్రభావం వల్ల ఇంట్లో మనశ్శాంతి కరువైపోతుంటుంది. కుటుంబంలో సఖ్యత నిలవదు. అంతేకాకుండా ప్రేమానురాగాలకి మీ కుటుంబంలో చోటు ఉండదు. దీనంతటికీ కారణం నెగటివ్ ఎనర్జీ. ప్రతికూల శక్తులు మన వెంటే ఉంటూ మనల్ని ఏదో ఒక రకంగా బాధిస్తూ సమస్యల పాలు చేస్తూ ఉంటాయి. వాటన్నింటి నుండి విముక్తి పొంది మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడపాలి అంటే గనక eruvaka pournami రోజు ఉదయం ఆరు గంటల నుండి రాత్రి పన్నెండు గంటల లోపు నేను చెప్పిన విధంగా ఆ మూటను ఇంటి బయట సింహద్వారానికి కట్టండి. అలా కట్టడం వల్ల మనం ఏదైనా పని మీద బయటికి వెళ్ళినా సరే ఆ పనిలో విజయం కలుగుతుంది. రాహు యొక్క దుష్ట ప్రభావం ఏది ఉన్నా సరే ఆ యొక్క మూట అనేది లాగేసుకుంటుంది. నెగటివ్ ఎనర్జీ ఎంతటి దుష్టశక్తి చెడుగాలినైనా ఆ మూట లాగేసుకుంటుంది. అంతేకాకుండా మన ఇంటికి ఇదివరకు ఉన్నటువంటి దృష్టి దోషాలు ఏవైనా ఉంటే వాటిని కూడా ఆ మూట లాగేసుకుంటుంది. ఇక ఈ eruvaka pournami రోజున పేదవారికి నూతన వస్త్రాలను కొని దానంగా ఇవ్వండి. అలా ఇస్తే మీ సంపద బాగా పెరుగుతుంది. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అమ్మవారు ఎప్పుడూ కూడా పేదవారిలో కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. అందుకే ఎట్టి పరిస్థితుల్లో పేదవారిని కించపరచడం కానీ, అమర్యాదగా మాట్లాడడం కానీ, అగౌరవపరచడం కానీ చేయకూడదు. వారిని బాధ పెడితే మనకు ఎప్పుడు ఎంత కోటీశ్వరుడు అయినా సరే కటిక పేదవాడుగా మారుతాడు. అలానే eruvaka pournami రోజు సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. ఈ పౌర్ణమి యొక్క ప్రభావం అంటే పౌర్ణమి నుండి వచ్చే శుభగడియలు అనేవి మన ఇంటిపైన పడతాయి. అందుకే ఈ పౌర్ణమి రోజున ఉదయం సూర్యోదయానికంటే ముందే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలి. అలా చేస్తే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ఈ eruvaka pournami రోజున రాత్రి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది అని శాస్త్రం చెబుతుంది. అందుకే రాత్రి సమయంలో మన యొక్క సింహద్వారం యొక్క డోర్స్ని నీట్గా తుడిచి పెట్టుకోవాలి. సింహద్వారానికి అటు ఇటు నీట్గా ఉంచుకోవాలి. బయట వైపు కూడా చెత్తా చెదారం వంటివి లేకుండా చూసుకొని ఈ eruvaka pournami రోజు సాయంత్రం సంధ్యాదీపాన్ని సింహద్వారానికి ఎడమ వైపున ఆవు నెయ్యితో వెలిగించాలి. అలా చే అలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.